ఈ గుండెల్లో నిద్రపోతాం. విరూపాక్షన్న గెలుపు చూసే వరకు నిద్రపోము. ఈ రోజు గుండ్లకొండకి నీ వీరభద్రగౌడు గుమ్మనూరు జయరాం ఇద్దరు వస్తే మా మహిళలు, మా గుండ్లకొండ సోదరులు నీ లాగు నొప్పి కొడతారు బిడ్డ అని ఈ సందర్భంగా తెలియజేస్తాను మీరు సోదరులారా. జయరాం, మాతో పది సంవత్సరాలు కష్టం చేపించుకొని మమ్మల్ని మోసం చేసి మీ తమ్ముళ్ళతో పేకాట ఆడిస్తావా బిడ్డ? పేకాట నారాయణ, కరప్షన్ నారాయణ, అందరూ దమ్ముంటే ఈ రోజు గుండ్లకొండకి రాజు అని పిలుస్తా ఉన్నాను సోదరులారా. ఖబర్దార్ బిడ్డ, విరూపాక్షన్న గెలుపు మీకు అడ్డుకునే దమ్ముందా? ఒక్కసారి గుండ్లకొండ ప్రజానికంని చూడండి అని కూడా ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నాం సోదరులారా. గుండ్లకొండ అంటే జగనన్న ఫ్యాను, గుండ్లకొండ అంటే రాజశేఖర్ రెడ్డి వేసిన ఆంధ్రప్రదేశ్ కాలంలో పండించే పంట. గుండ్లకొండ అంటే రాజశేఖర్ రెడ్డి తీసుకుపోయిన కాలువ నీటితో పండించే పంటలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను బిడ్డ. నువ్వు మా ఆలూరికి మమ్మల్ని మోసం చేసి గుంటకల్లుకు పోయి నువ్వు గెలుస్తావా బిడ్డ? నీకు డిపాజిట్లు రావు, నీ వీరభద్ర గౌడు కూడా డిపాజిట్లు రావు. ఖబర్దార్ బిడ్డ, ఈరోజు గుండ్లకొండ ప్రజలు విరూపాక్షన్నని యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. నీ ఇష్టం వచ్చినట్ల కరప్షన్లు, నీ ఇష్టం వచ్చినట్ల భూ కబ్జాలు, నీ ఇష్టం వచ్చినట్ల పెంచుకోరు, నీ ఇష్టం వచ్చినట్ల పేకాట, నీ ఇష్టం వచ్చినట్ల రెవెన్యూ ఎంఆర్ఓని మార్పులు, నీ ఇష్టం వచ్చినట్ల ఎస్ఐని మార్పులు. ఖబర్దార్ బిడ్డ, నీ అన్యాయం నీకు దేవుడే చెడిపినాడు. మేమంతా గుండ్లకొండ సోదరులంతా తులసి వనము, మా తులసి వనంలో గంజాయి మొక్కని తీసి గడ్డ పారేశాడు బిడ్డ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బిడ్డ, నువ్వు గంజాయి మొక్క. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున, మరి పెద్దలు వచ్చారు, అందరికీ మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్.